శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నాగకన్యలు వచ్చారని, వాళ్ళు తడిసిన జడల చుట్టలతో బయలుదేరి వచ్చి ఆ దివ్యపురుషుని తమ భర్తగా కోరి సమీపించి వాని పాదపద్మములకు నమస్కరించిరి అని చెప్పుకున్నాం. అయితే ఆ నాగకన్యలు ఆ విధముగా భగవంతుణ్ణి సేవించి భక్తితో నానా విధములైన పూజలు చేసి కానుకలు పెట్టి నమస్కరించి స్తుతించి వాని హృదయమును ఆకర్షించిరి. అప్పుడు సనందనాదులు కూడా వానిని స్తోత్రము చేసిరి. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, పై చెప్పిన నాలుగు పాదములుగా సనందనాదులు వ్యక్తమైరని అర్థము. అంటే మొత్తము నాలుగు పాదాలని చెప్పాం కదండి. పాదమనగా నాలుగవ భాగం అని కూడా చెప్పుకున్నాం. భగవంతుడి నుండి సృష్టి నాలుగు దళముల పద్మముగా మొదట వేరగుచున్నది. అందు మూడు పాదములు అమృతమయములై దివ్యలోకములలో ఉండిననియు, నాలుగవ పాదము ఈ సమస్త సృష్టిగా దిగి వచ్చును. అయ్యా, ఈ సమస్త సృష్టిగా దిగి వచ్చింది నాలుగవ భాగమే అని చెప్పుకున్నాం కదండి. అట్లా పైన చెప్పిన నాలుగు పాదములుగా సనందనాదులు వ్యక్తమైరని అర్థము అంటున్నారు. నాగకన్యలు దేవుని హృదయమును ఆకర్షించిరనగా తమ హృదయమున దేవుని అంతర్యామిత్వమును ప్రతిష్ఠించుకొనగలిగిరని అర్థము. అప్పుడు సనందనాదులు దర్శించిన దేవుడు కొన్ని వేల శిరస్సులు కలవాడు. శిరస్సులు కిరీటములతో అలంకరింపబడి ఉన్నవి. అందు రత్నములు తాపబడి ఆకర్షణీయమైన సుప్రసిద్ధమైన కాంతులు వెదజల్లుచున్నవి. సనందనాదులు దర్శించిన దేవుడు ఎటండి ఎట్లా ఉన్నాడో చెప్తూ ఉన్నారు. కొన్ని వేల శిరస్సులు గలవాట, అందు రత్న కిరీటములతో అలంకరింపబడి ఉన్నట్ట, రత్నములు తాపబడి ఆ కిరీటంలో ఆకర్షణీయమైన సుప్రసిద్ధమైన కాంతులు వెదజల్లుచున్నాయిట. ఆ కాంతుల వెలుగులో కొన్ని వేల పడగలు ప్రకాశిస్తూ ఉన్నాయిట. అట్టి దేవుని దర్శించి దేవతలను రక్షించు లక్షణము గల ఆ దివ్య రూపమును, అతడు చేయు సత్కార్యములను వేడుకతో స్తోత్రము చేసి సనక సనందనాదులు అనురాగము తొణికిసలాడు వాక్కులతో వేడుకొనిరి.
అని అంటూ ఉన్నారు. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు చూడండి. అతడు వేనవేల శిరస్సులతో కనిపించిననగా రాబోవు సృష్టి జీవుల శిరస్సులే వాని శిరస్సులు. వేల వేల శిరస్సులతో కనిపించాడు అని అన్నారు కదండి. అంటే ఏంటి అర్థం? రాబోవు సృష్టి జీవుల శిరస్సులేనయ్యా, అవన్నీ కూడా ఆయన శిరస్సులేగా. రత్నకిరీటములనగా ఇంకా పోతే రత్నకిరీటము ధరించి ఉన్నాడని చెప్పారు. రత్నకిరీటములంటే ఏంటి? శిరస్సుల నుండి వెలుపలకి ప్రకాశించు మనోబుద్ధీంద్రియాదులు, ఆ మనోబుద్ధీంద్రియాదుల దివ్య వ్యాప్తులు అవ్వండి శిరస్సులు అంటే కనుక. అంటే రత్న కిరీటాలంటే అది. ఆ కాంతులతో కనిపించుచున్న వేల పడగలు ఆదిశేషునివి. ఈ రూపము అతడు దేవతలను రక్షించుటకు ధరించెను. అనగా సృష్టిలో ఇంద్రియములు, మనస్సు, పంచభూతములు మొదలగు శక్తులుగా దేవతలను కల్పించి తన యందు భాగములుగా నిలిపి పోషించుట. అందు స్తుతించుచున్న సనక సనందనాదులు నలుగురే: సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, వాసుదేవ వ్యూహములు. వారతనికి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడు అంతఃకరణ చతుష్టయముగా పనిచేయుచుందురు. వారు భక్తిభావ సంపన్నులు కనుక దైవములోని భాగములుగా ఉందురు. భక్తిభావము నుండి వేరైనప్పుడు జీవుల అంతఃకరణ చతుష్టయముగా వ్యక్తమగుట జరుగును. జీవులు భక్తియోగమును అవలంబించినచో మరల సనక సనందనాదులు ప్రసన్నులై తోడ్పడుదురు. అదండి అర్థం. జీవులు కనుక భక్తి యోగాన్ని అవలంబిస్తే మరలా సనక సనందనాదులు ప్రసన్నులవుతారు, తోడ్పడతారు అని అర్థం. వారిట్లు ప్రార్థింపగా ప్రసన్నుడై దేవుడు వారితో భాగవత రహస్యమును ఉచ్చరించెను. వారిలో ఒకడును బ్రహ్మమానసపుత్రుడును అగు సనత్కుమారునకు భాగవత రహస్యము ఉపదేశించెను. ఆ సనత్కుమారుడు సాంఖ్యాయనస గోత్రము వాడు కనుక ఆ సనత్కుమారుడు ఎవయ్యా అంటే సాంఖ్యాయనస గోత్రం వాట. అతనికి భాగవత రహస్యాన్ని ఉపదేశించారట. సనక సనందనాదులు నలుగురు మాస్టర్ చెప్తూ ఉన్నారండి. సనక సనందనాదులు నలుగురు చతుర్ముఖ బ్రహ్మ యొక్క నాలుగు శిరస్సుల నుండి వెలువడిరి. వీళ్ళు నలుగురు కదండి, సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు నలుగురు వీళ్ళు. వీళ్ళట చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు శిరస్సులు ఉన్నాయి కదండి, ఆ నాలుగు ముఖాల నుండి నలుగురు వెలువడ్డారట. అందు సనత్కుమారుడు వేదరహస్యముగు భాగవతమును సమగ్రముగా స్వీకరించెను. కనుక ఈ భాగవతాన్ని సమగ్రంగా స్వీకరించట అందులో సనత్కుమారుడు. సాంఖ్యాయనస గోత్రుడనగా సాంఖ్యము వేదరహస్యముగా మార్గమేర్పరిచిన ఋషి యొక్క సంతతివాడు అని అర్థము.
సాంఖ్యాయన గోత్రుడంటే వాళ్ళ మూల పురుషుడు సాంఖ్యాయనసుడు అని అన్నారు కదండి, అని అర్థం కదా. అంటే ఏంటి? సాంఖ్యము వేద రహస్యముగా మార్గం ఏర్పరిచినటువంటి ఋషి ఎవరో ఆ ఋషి యొక్క సంతతివాడు అని అర్థం. బ్రహ్మయే సమస్త సృష్టితో పాటు సాంఖ్య విద్యను కూడా వెలువరించెను. సాంఖ్య విద్యను వెలువరించిన వాడు కూడా బ్రహ్మగారే. అది ఏ వేదములకు, ఉపనిషత్తులకు, పురాణములకు వెన్నెముక. దీనికిని అర్వాచీనుడైన ఈశ్వరకృష్ణుడు రచించిన సాంఖ్యదర్శనమునకు ఎక్కువ సంబంధము కలదు. వేద పురాణాదులలో వివరింపబడిన సాంఖ్యమే ప్రమాణము. దానిని సమగ్రముగా కపిలుడు తన తల్లి యగు దేవహూతికి ఉపదేశించెను. సాంఖ్యానికి ప్రమాణమేంటి? వేద పురాణాల్లో వివరించిన సాంఖ్యము అది ప్రమాణమయ్యా. దాన్ని కపిలుడు తన తల్లి అయిన దేవహూతికి ఉపదేశించాట, సమగ్రంగా ఉపదేశించాట. అంటే అంతా పూర్తిగా చక్కగా ఉపదేశించాడని అర్థం. దీని స్వరూపమంతయు bhagavatam తృతీయ స్కందముననే వివరింపబడినది. అయ్యా, ఏమిటి ఆ సాంఖ్యయోగం? ఆ కపిల మహర్షి తన తల్లి అయిన దేవహూతికి ఉపదేశించాడే, ఏమిటి ఆ సాంఖ్యయోగము అనంటే గనక అదిగో bhagavatam తృతీయ స్కందంలో వివరింపబడినది. దీని స్వరూపమంతా కూడా వివరింపబడినది. రాబో కథలో దానిని చూడవచ్చును అంటున్నారు. సనత్కుమారుడు భాగవతమును పరాశరునకు ఉపదేశించెను. మనకి పరంపర చెప్పుకుంటూ ఉన్నామండి. నారాయణుడు బ్రహ్మకు ఉపదేశించెను, బ్రహ్మ నారదునకు ఉపదేశించెను, ఇట్లా పరంపర చెప్పుకుంటున్నాం కదండి. ఆ పరంపరలో భాగంగానే ఇక్కడ కూడా ఇంకా కొంత ఉన్నదండి. సనత్కుమారుడు భాగవతమును పరాశరునకు ఉపదేశించాట. అతడు దేవగురువైన బృహస్పతికి ఉపదేశించాట. అతడు నాకు ఉపదేశించను అని అంటున్నారు. మరి నాకంటే ఎవరు? మైత్రేయుడు అంటున్నాడు కాబట్టి అయ్యా బృహస్పతి నాకు ఉపదేశించాడు, దానిని నేను నీకు ఉపదేశింతును మైత్రేయుడు విదురునితో అంటున్నాడండి. పరాశరుడు వేదవ్యాసుని తండ్రి. సృష్టిలో భక్తి మార్గమున సిద్ధి పొందిన వారిలో ఉపదేశపూర్వకమైన జ్ఞానమే పరావాక్యే పరాశరుని స్వరూపము. పరాశరుడంటే ఎవరు? సృష్టిలో భక్తి మార్గమున సిద్ధి పొందిన వారిలో ఉపదేశపూర్వకమైనటువంటి జ్ఞానము, సిద్ధి పొందిన వాళ్ళల్లో ఉపదేశపూర్వకమైనటువంటి జ్ఞానము అదే పరాశర మహర్షి అంటే. అంటే పరావాక్యే పరాశరుని స్వరూపము. పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు రకాలుగా స్టేజెస్ ఉన్నాయి కదండి వాక్కుకి.
మన లోపల మొట్టమొదటి సంకల్ప రూపంలో ఉన్నది అదే పరావాక్కు. దాని నుండి దిగివచ్చు వాక్కునకు అధిపతి ఏ బృహస్పతి. అతడు తనకు ఉపదేశించనని మైత్రేయుడు విదురునితో చెప్పుచూ ఉన్నాడు. కనుక పరాశరు నుండి బృహస్పతికయ్యా, బృహస్పతి నుండి నాకు వచ్చింది ఈ భాగవతాన్ని అని మైత్రేయ మహర్షి విదురునితో చెప్తూ ఉన్నాడండి. మైత్రేయుడు విదురునకు చెప్తూ ఉన్నాడు, నేను నీకు వివరించెదను వినుము. అది అంతయు మహానుభావుడైన విష్ణుమూర్తి కథామృతము. అందు మునిగి తేలి నీవు సంతోషానుభూతిని పొందుము. vishnu కథలంటేనే మహదానందమును కలిగించేటువంటివి. అందువల్ల మైత్రేయుడు అంటున్నాడు, అయ్యా vishnu కథామృతము దాన్ని చెప్తాను, అందు మునిగి తేలి నీవు సంతోషానుభూతిని పొందుము. భగవంతునిచే చెప్పబడినది, ఋషుల సంప్రదాయమున దిగివచ్చినది, పురుషోత్తముని స్తుతించునది అగు భాగవత కథ పరమ పవిత్రము. సంసార బంధములనబడు తీగదుబ్బులకు త్రవ్వు గోల వంటిది. నీవు భక్తుడవై శ్రద్ధగా విందువు కనుక నీకు ఉపదేశించెదను అని అంటున్నారండి. ఏంటి ఈ భాగవత కథ ఎలాంటిది అంటేట చెప్తున్నారు, భగవంతునిచే చెప్పబడినది. మొట్టమొదట నారాయణుడు బ్రహ్మగారికి ఉపదేశం చేశాడు కదండి. చతుశ్లోకి భాగవతం చెప్పుకున్నాం కదా మనం. కనుక సాక్షాత్తు భగవంతునిచే చెప్పబడినది. దిగి రావటం ఎట్లా దిగొచ్చింది? ఋషుల సంప్రదాయమున దిగి వచ్చినది. పురుషోత్తముని స్తుతించున్నది. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు పురుషోత్తము ఆయన్ని స్తుతించేటువంటిది. అందువల్ల ఈ భాగవత కథ పరమ పవిత్రము. ఓ విదురా, పూర్వము ప్రళయకాలమున ఈ సృష్టి అంతయు భగవంతునిలో కరిగిపోయి ఒకే జలమయమై ఉన్నది. సృష్టి ప్రళయకాలంలో అంతా కరిగిపోయింది, ఆయనలోనే కరిగిపోయింది, భగవంతుల్లో ఒకే జలమయమై ఉన్నదిట. దానిలో ఇమిడి ఉన్న భగవంతుడు చేతనముతో కూడిన వాడై నిద్ర వంటి స్థితిని అభినయించుచుండెను. కట్టెలో కనిపించక దాగి ఉన్న అగ్నివలే అతనందు లీనమై ఉండెను. కన్నులు మూసుకొని ధ్యాన స్వరూపమున ఉండెను. అమృతమయమైన ఆ సముద్రమునందలి నురగల వంటి శరీర కాంతులు మిణుక్కుమనుచుండెను. 1000 శిరస్సులయందున్న రత్నముల కాంతులతో స్నేహము చేయుచున్నట్లుగా అది శేషుని పడగలు వెలుగుచుండెను.
అతడు ఆ శేషుని తల్పమున పవళించి ఉండి తన తత్వము వెలిగించు మరి ఒకటి అనునది లేని స్థితిలో ఆనందస్వరూపుడై నిలిచి ఉండెను. అభిలాష కలిగి ఉండియు కోరికలు లేని రూపమున ఉండెను. అభిలాష కలిగి ఉండియు కోరికలు లేని రూపంలో ఉన్నట్టండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు మనకి వివరణ. అన్నీయు కరిగిపోయిన వెనుక నిలిచిన ఒకే స్థితి జలమయముగా వర్ణింపబడింది. అన్నీ కరిగిపోయిన తర్వాత నిలిచిన స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి జలమయంగా వర్ణింపబడిందటండి. సముద్ర జలములలో ఉప్పు కరిగి ఉన్నట్లు దేవుని యందు సృష్టి ఏకమై ఉండెను. ఎండుకట్టె రగిలించినచో మంట రూపమున అగ్ని వెలువడును. అంతకుముందు అగ్ని కట్టెలో లీనమై ఉండును. ఎండుకట్టె రగిలిస్తే మంట వస్తూ ఉంది కదా. ఏమండి, ఈ మంట రాకముందు ఈ అగ్ని ఎక్కడుంది? కట్టెను రగిలిస్తే మంట వస్తుంది. మంట రాకముందు ఎక్కడుంది అంటేట అంతకుముందు అగ్ని కట్టెలో లీనమై ఉండును. కట్టెలోనే లీనమై ఉంటుందటండి. మనం వెలిగిస్తే మంట వస్తుంది అది. కనుక ఆ కట్టెలో లీనమై ఉన్నటువంటి అగ్నిని మనము వెలిగిస్తున్నాం అంతే, కానీ దాని లోపలే లీనమై ఉంటుందట. మంటను వెలువరింపగల శక్తిగా ఉండును. అది కట్టెలోని అణువుల యందు ఇమిడి ఉండును అంటున్నారు. నిద్రలో మన దేహాదులు మనకుండవు. అట్లే సృష్టి అంతయు దేవుని యందు లీనమై ఉండును. చీకటిలో సముద్రము నురగలు వెలుగుచూ కనిపించుచుండును. అట్లే ప్రళయమునకు దేవునిలో లీలమైన సృష్టి లక్షణములు అచ్చటచ్చట వెలుగులుగా మిణుకు మిణుకుమంటుచుంటును. సముద్రము నీటికి నురగ ఎట్టిదో దేవుని యందు సృష్టి అట్టిది. సముద్రం నీటికి నురగలు ఉన్నాయి కదండి, వస్తుంటాయి పోతుంటాయి. ఆ నురగలు కూడా సముద్రంలో భాగమేగా. కనుక సముద్రము నీటికి నురగ ఎట్టిదో దేవుని యందు సృష్టి అట్టిదే. అన్నియు తనయందు కరిగిపోయిన వెనుక తానొక్కడే ఉండును కనుక అద్వితీయుడుగా భగవంతుడు చెప్పబడెను. భగవంతుడు అద్వితీయుడు అంటున్నారు. కనుక అద్వితీయుడు అంటే రెండో ద్వితీయం లేనటువంటి వాడు. కనుక అన్నీ కరిగిపోయిన వెనక ఉండేదెవరు? ఆయన ఒక్కడేగా. అందువల్ల ఆయన్ని అద్వితీయుడుగా భగవంతుడు చెప్పబడుతూ ఉన్నాడు. రాబోవు సృష్టికి గల అభిలాష కూడా వాని యందు అదృశ్యమై ఉన్నది. మళ్ళా సృష్టి ప్రళయకాలంలో మొత్తము ఆయనలోకి వెళ్ళిపోయి ఆయన ఒక్కడే ఉన్నాడు. మళ్ళా తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభం చేయాలి అనేటువంటి అభిలాష అది కూడా వాని యందు అదృశ్యమై ఉన్నది.
కనుక అభిలాష కలవాడైనను దేవుడు కోరికలు లేనివాడు. ఈ విధముగా యోగమాయకు కూడా చేతికి అందనంత దూరము కలవాడై దేవుడు 1000 యుగముల కాలమిట్లు సృష్టిని మృంగి ఒక్కటి అయి ఉండెను. అటుపైన మరలా తనలో కాలము శక్తి రూపొందినవి. సృష్టి చేయవలెనను సంకల్పము కలిగెను. తన గర్భమున దాల్చిన లోకముల సమూహములను సృష్టించుటకు సాధనమైన ఒక సూక్ష్మ గుణమును మనసును సంకల్పించెను. అది ఏ రజోగుణము. అదండి రజోగుణం అంటే ఏంటి? తన గర్భమున దాల్చిన లోకముల సమూహములను సృష్టించుటకు సాధనమైనటువంటి ఒక సూక్ష్మ గుణము, అంటే లోకాల సృష్టికి సాధనమైనటువంటి ఒక సూక్ష్మ గుణము అది ఆయన మనసులో సంకల్పించాడు. అది ఏ రజోగుణము. అది కాలమును అనుసరించి పుట్టినది. 1000 యుగముల కాలము జరుగుటలో ప్రళయము మరలా రజోగుణమును వెలువరించెను. అనగా కాలము ప్రభావమున ప్రళయము తరువాత భగవంతుడు రజోగుణము మనసున కల్పించెను. ప్రళయం తర్వాత భగవంతుడు రజోగుణాన్ని మనసులో కల్పించుకున్నాడు. ఆ రజోగుణము వలన దేవుని నాభియందు తామర పువ్వు నాళం ఒకటి ఉద్భవించెను. అందు తమ్మి మొగ్గ పుట్టెను. కర్మచే బోధింపబడిన కాలమున అది తన తేజస్సుతో వృద్ధి చెందెను. సూర్యుని రూపముగా గమనముగా ఈ పద్మము వికసించెను. అది ఏ సర్వలోకములకు ఆధారమైన స్థితి. అందుండి సర్వగుణములు వెలుగు రూపమున పుట్టినవి. అట్టి పద్మమునందు దేవుడు తన కళలతో కూడిన అంశములు నిలిపెను. దాని వలన చతుర్ముఖ బ్రహ్మ పుట్టెను. కనుక చతుర్ముఖ బ్రహ్మగారు ఎట్లా పుట్టారండి? అట్టి పద్మమునందు దేవుడు తన కళలతో కూడిన అంశమును నిలిపెను అంటున్నారు. ఆయన కళలతో కూడినటువంటి అంశాన్ని నిలిపాడండి భగవంతుడు. దాని నుండి చతుర్ముఖ బ్రహ్మ పుట్టెను. అతడు వేదమయుడు, శ్రేష్టమైన గుణములు కలవాడు, ఆత్మయే తన జన్మస్థానముగా కలవాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, రజోగుణము వలన నాళం పుట్టటం అంటే ఏమిటి? రజోగుణము వలన నాళము పుట్టుట అనగా ప్రళయమందలి చోటులో కొంత భాగము నాళముగా ఏర్పడుట. ఈ నాళము చివర పద్మము రూపమున వెలుగుల ముద్ద పుట్టును. కనుక ఈ నాళం చివర పద్మం రూపంలో వెలుగుల ముద్ద పుట్టును, అది వికసించును. రాబోవు సమస్త లోకముల మూలము దాని యందే ఉండును. కనుక ఆ పద్మంలో ఏముందండి? అది పద్మం అట, వెలుగుల ముద్దట. అది రాబోయేటువంటి సమస్త లోకముల మూలము కూడా దాని అందు ఉన్నదిట. జీవుడు తల్లి గర్భమున పడినప్పుడు కూడా మొదట ఇట్లే నాళమేర్పడి బుడగగా వృద్ధి చెందును.
అది పెద్దది అగుటతో రాబోవు శిశువు దేహ విభాగములను ప్రజ్ఞలను వేరువేరుగా ఏర్పడును. అంతకుముందు కలిసి అన్నీయు ఒకటిగానే ఉండును అని అంటున్నారండి. అట్లా పుట్టినటువంటి బ్రహ్మదేవుల్లో భాగమే కనుక తన నుండి తాను పుట్టుచున్నాడు. అంటే బ్రహ్మదేవుడు అట్లా అందు పుట్టిన బ్రహ్మదేవునిలోని భాగమే కనుక తన నుండి తాను పుట్టుచున్నాడు. అతడు వేదమయుడు, అనగా రాబోవు సృష్టి విజ్ఞానమంతయు వాని యందు ఇమిడి ఉన్నది. అదండి బ్రహ్మగారిలో రాబోయేటువంటి సృష్టి విజ్ఞానమంతా కూడా ఇమిడి ఉన్నదిట. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి మనం. మైత్రేయ మహర్షి విదురునకు చెప్తూ ఉన్నాడు. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.